మేడం గారు నమస్తే మేడం గారు. అండి
నమస్తే అమ్మా, చెప్పండి.
మా హస్బెండ్ ఏ పని చేయడు మేడం గారు. ఇప్పుడు తనకి అవసరం అయితే ఏదైనా పని ఒక రోజు పని చే పని చేయడానికి వెళ్తాడు, ఒక రోజు చేస్తాడు, రెండు రోజులు చేయడు మేడం గారు. తాగడము తిరగడమే తన పని. ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నాడని బ్లాక్ లో పెట్టేసాను మేడం గారు. బ్లాక్ లో పెట్టేస్తే నాకు మెసేజ్ లో అయితే ఎంత దారుణంగా పెడుతున్నాడు మేడం గారు. ఆ మెసేజ్ చదివితే నా గుండె పగిలిపోతుంది. నా పిల్లలకి నన్ను వాళ్ళు పట్టించుకోవట్లేదు. నాకు డబ్బులు పంపించి మర్యాదగా అనేసి మెసేజ్లు పెట్టి నాకు మెసేజ్ డబ్బులు పంపించాలి. ఇప్పుడు మా పాప ఎయిత్ క్లాస్ చదువుతుంది మేడం గారు, బాబు ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ వస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరికి స్కూల్లో జాయిన్ చేయాలంటే మా తండ్రి ఇంటి పేరు పెట్టాం కాబట్టి అదే ఉంటది మేడం గారు ఆధార్ కార్డులో. అది తీసేయమంటున్నాడు మేడం. నేను ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి మేడం గారు. మేము వేరే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మామయ్య ఒకరోజు వచ్చాడు మేడం. వస్తే అతను లేడు అప్పుడు, లేడు, బయటికి వెళ్ళి ఉన్నాడు. వాళ్ళ మామయ్య వచ్చేసి ఉన్నారు. వాళ్ళ మామయ్య వచ్చిన తర్వాత నేను ఫోన్ చేస్తే వచ్చాడు మేడం. అతను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మేడం గారు అది నేను చెప్పుకోవడానికి నేను ఎంత నరకం అనుభవించానంటే నేను అంత. వాళ్ళ మామయ్య వెళ్ళిపోయిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు నువ్వు అదే అది ఎలా చెప్పాలి మేడం, నేను చెప్పలేకపోతున్నాను.
అంత బాధపడుతున్నావే నువ్వు, అంత క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు. తండ్రి లాంటోడు, మామ లాంటోడు, ఎవడింటికి వచ్చినా ఊళ్ళో వాళ్ళందరితో అక్రమసంబంధాలు, ఆ బూత్ మెసేజ్లు, పిల్లల మీద మీ ఇద్దరు ఏం చావు చేస్తారో అట్లాంటి వెధవని తెచ్చుకున్నది నువ్వు. మీ ఇద్దరు ఏం చేస్తారో మీరు చావాలి. పిల్లల దాకా వెళ్ళిపోయింది విషయం. పిల్లలకి పిల్లల మీద బూతులు మాట్లాడే అంత హీనమైన స్థితిలో ఉన్నారు. అలాంటి వ్యక్తిని మీరు ఎట్లా ఎంటర్టైన్ చేస్తారు?
నమస్తే, welcome to Adalat with advocate Ramya. నేను మీ యాంకర్ రీనా. ఎవరికైనా న్యాయపరమైన సమస్యలు వచ్చినా కూడా వాళ్ళని తన వాళ్ళలాగా భావించి ఆ సమస్య కడదేర్చే వరకు, ఆ సమస్య పోయే వరకు కూడా తన వంతు సహాయంగా నిలబడుతూ ఉన్న వ్యక్తి, ఏకైక వ్యక్తి మన ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్యకుమారి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే రీనా.
సో ఎవరికి ఏ న్యాయపరమైనటువంటి సమస్య వచ్చినా మీ వంతు సహాయం చేస్తూ సపోర్ట్ ఇస్తున్నారు. చాలా చాలా thanks for your beautiful service అండి.
Thank you.
అండ్ ఈ రోజు కూడా కాలర్ లైన్లో ఉన్నారండి. వాళ్ళ యొక్క సమస్యకి మీ పరిష్కారం ఎట్లా ఉంటుందో అని వాళ్ళు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి కాలర్తో మాట్లాడదామా?
షూర్ అండి.
హలో
నమస్తే మేడం గారు.
నమస్కారం అండి, మీ పేరు?
సుకన్య మేడం.
సుకన్య గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది బొబ్బిలి మేడం గారు.
బొబ్బిలి.
విజయనగరం జిల్లా.
ఓకే, సో రమ్య మేడం గారు ఉన్నారు, మరి మీ సమస్య ఏంటో తెలపండి రమ్య మేడం గారికి.
ఓకే మేడం.
సుకన్య గారు చెప్పండి అమ్మా.
సరే మేడం. మేడం గారు నమస్తే మేడం గారు అండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
మేడం గారు కొంచెం చిన్న ప్రాబ్లంలో నేను ఉన్నాను మేడం గారు.
ఆ!
అయితే మా హస్బెండ్ ఇలాగా నాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు మేడం గారు. మా పెళ్ళి అయ్యి ఒక పదమూడు సంవత్సరాలు అవుతుంది మేడం.
ఆ!
పదమూడు సంవత్సరాలు అవుతుంది. నాకు ఒక పాప బాబు మేడం.
ఓకే.
నేను నేను పెళ్ళి అయ్యి ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నాను మేడం గారు. మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం లేకుండా.
ఆ!
నా నాకు అమ్మ ఒక్కతే ఉంది, ఇద్దరు అక్కలు ఉన్నారు. నాన్నగారు చనిపోయారు మేడం గారు.
ఆ!
నాకు నా తరపున మా హస్బెండ్కి అడగడానికి ఎవరు లేరు.
హ్మ్.
ఏదైనా సరే ప్రాబ్లం చేసినా అడగడానికి ఎవరు లేరు. ఇప్పుడు ప్రెసెంట్ నేను తనతో విడిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది మేడం.
హ్మ్. ఓకే.
అదే తనకి నాకు కాంటాక్ట్ లేకుండా ఫోర్ ఇయర్స్ అవుతుంది. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో పిల్లల్ని తీసుకొని వెళ్ళి నేను కంపెనీలో పని చేసుకుంటూ బతుకుతున్నాను మేడం.
మీ హస్బెండ్ ఏం చేసేవాళ్ళమ్మా?
మా హస్బెండ్ ఏ పని చేయడు మేడం గారు. ఇప్పుడు తనకి అవసరం అయితే ఏదైనా పని ఒక రోజు పని చే పని చేయడానికి వెళ్తాడు, ఒక రోజు చేస్తాడు, రెండు రోజులు చేయడు మేడం గారు. తాగడము తిరగడమే తన పని. ఇలాగా డైలీ నేను ఒక్క సంవత్సరం మాత్రమే నన్ను పెంచాడు మేడం గారు. అదే నేను పెళ్లి అయిన సంవత్సరం మాత్రమే తను కష్టపడ్డాడు.
పోషించాడు.
మిగతా మిగతా రోజులన్నీ నేనే పని చేసుకొని ఇళ్లల్లో పని చేసుకుంటూ నేను బతికాను మేడం గారు.
అంటే ఇప్పుడు మీరిద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదమ్మా!
తనని కూడా నే
ఏ వయసులో పెళ్లి చేసుకున్నారు?
నాకు పద్దెనిమిది సంవత్సరంలో పెళ్లి చేసుకున్నాను మేడం నేను.
పద్దెనిమిది కంప్లీట్ అవ్వలా.
పద్దెనిమిది కంప్లీట్ అవ్వలేదు మేడం గారు, అప్పుడే చేసుకున్నాను నేను.
అతని వయసు ఎంత?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత చేసుకున్నాను.
ఆ!
అయితే తను ఒక సంవత్సరం మాత్రమే నాకు బాగా, ఆ సంవత్సరం కూడా పనికి
అతని వయసు ఎంతమ్మా పెళ్లి చేసుకునే టైంకి?
మేడం.
అతని వయసు ఎంత పెళ్లి చేసుకునే టైంకి?
అతనికి ట్వంటీ వన్ అనుకుంటున్నాను madam, twenty one twenty two అనుకుంటా.
okay. ఎందుకు లవ్ చేసుకుంటున్నారు కదా!
నాకన్నా ఫైవ్ ఇయర్స్ పెద్ద.
లవ్ చేసుకుంటూ ఏదైనా జాబ్ తెచ్చుకోవచ్చు కదా! అంత చిన్న వయసులో పెళ్లి చేసేసుకోవాలని ఎందుకు అనుకున్నారు?
మీకు తెలియదు మేడం గారు, నేను ఆ టైంలోని నాకు ఇంట్లో వాళ్ళు చెప్పినా కూడా వినకుండా నేను అలాగా అతనితో లేచిపోయి వెళ్ళిపోయి చాలా ఇబ్బంది అనుభవించాను మేడం గారు.
హ్మ్.
దానికోసమని అప్పటికి కూడా
మీ ఇంట్లో ఎవరున్నారని మిమ్మల్ని అబ్జెక్షన్ పెట్టడానికి? మీ అమ్మని బతిమలాడుకుంటే ఒప్పుకునేదిగా కనీసం.
మా అమ్మ అబ్జెక్షన్ పెట్టడానికి ఎవరు లేరంటే మా అమ్మ మళ్ళీ మా అమ్మ ఏం పట్టించుకోదు మేడం గారు. ఏం చేసినా మా ఇష్ట ప్రకారంగా చేసుకొని అన్నట్టుగా ఉంటది. తను అంత అదే తను అంత కండిషన్లు ఏం పెట్టదు.
ఆ! మరి అప్పుడు ఆవిడ ఆవిడ నుంచోబెట్టి పెళ్లి చేసుకుంటే బాగుండేది కదా!
దాని అవును మేడం గారు, నేను అదంతా అప్పుడు ఆలోచించలేదు మేడం, అంత బుద్ధి నాకు అప్పుడు లేదు మేడం.
సరే, వాళ్ళ ఇంట్లో ఎందుకు ఒప్పుకోలేదు? వాళ్ళ ఇంట్లో అడిగాడు ఆ పిల్లోడు?
వాళ్ళ ఇంటికి నన్ను తీసుకెళ్ళాడు మేడం గారు. తీసుకెళ్లిన రోజే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ అమ్మవారు అందరూ ఒప్పుకున్నారు మేడం గారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు. కానీ ఈ పిల్లడే సరిలేడు, వాళ్ళ ఇంట్లోనే సరి ఉండడు ఈ అబ్బాయి.
ఓకే, వాళ్ళు ఏంటంటే వాళ్ళు భయపడ్డారు, ఇంత చిన్నోడికి అప్పుడే పెళ్ళేందుకు, ఇతనికే దికాణం లేదు, తను సరిగ్గా ఒకే మాట మీద ఉండడు, ఎంతవరకు మళ్ళీ ఆ పిల్లకి అన్యాయం చేస్తాడో, మాకెందుకు వచ్చిందని వాళ్ళు సైడ్ అయిపోయారు.
వాళ్ళు అలాగే భయపడ్డారు. నాకు చెప్పారు కూడా మేడం గారు, ఎందుకు నువ్వు ఉంటావు వీడితోని.
సరే, పెళ్ళైనాక ఏమైనా సపోర్ట్ చేశారా వాళ్ళు? పోనీలే ఎలాగో వీళ్ళిద్దరు చేసేసుకున్నారు, ఇక కోడలు పిల్లలు వచ్చారు కదా అని.
నాకు సపోర్ట్ చేశారు మేడం గారు వాళ్ళు. చాలా వరకు నాకు చెప్పారు. వాళ్ళకి ఇద్దరు అక్క, అదే ముగ్గురు అక్కలు ఉన్నారు. అలా మా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఉంటారు, అదే మా అత్తయ్య మా అమ్మయ్య. మా అత్తగారు నాకు చెప్పారు, ఎందుకు సుకన్య ఇలాగా వీడితో ఉంటావు, వెళ్ళిపో అనేసి ఆవిడ నాకు చెప్పింది మేడం. కానీ
ఏది కొడుకు సంపాదించకపోతే కోడలను వదిలేయమని చెప్తుందా? ఇంకేమైనా కష్టాలు ఉన్నాయా మీ ఇద్దరికి?
ఆవిడ అలాగే చెప్పింది, నువ్వు వెళ్ళిపో వీడితో ఉండలేవు అని చెప్పింది. ఆవిడ చెప్పింది నిజమే మేడం. కానీ
ఎందుకు ఉండలేవు అసలు ఆవిడ అనటానికి కారణం ఏంటి? ఉండలేవు అనటానికి కారణం ఏంటి?
ఆడు అంటే ఫస్ట్ నుంచి అబ్బాయి మంచోడు కాదట మేడం గారు. ఇలాగ అమ్మాయిలతో తిరుక్కొని ఇలాగా బోల్డ్ కంప్లైంట్లు వాళ్ళ ఇంటికి వచ్చేవాట. వాళ్ళ అమ్మగారే చెప్పారు నాకు ఆ విషయము.
సరే, అదంటే ఏదో చిన్నప్పుడు అమ్మ పెళ్ళై నాకు బాధ్యతగా ఉంటాడేమో.
అయితే ఇలాగా లేదు నేను ఉంటాను, ఇలాగ వెళ్ళిపోతే బాగోదు, ఊర్లో మా ఊర్లోని పరువు పోతుంది కదా నాకు, వెళ్ళిపోయింది మళ్ళీ వచ్చేసిందని, నేను ఎలాగ వెళ్తాను అత్తయ్య అనేసి నేను చెప్తే, సరే అయితే నీ చావు నువ్వు చావు అనేసి అంటే వాళ్ళ ఇంట్లో
ఎప్పుడు పెళ్ళైన ఎంత కాలానికి ఇంత మంచి సలహా ఇచ్చింది మీ అత్తగారు?
అయితే మేడం గారు ఇప్పుడు తను ఏమంటే మేము నేను ఒక పదకొండు సంవత్సరాల వరకు నేనే కష్టపడ్డాను మేడం గారు. నేను విజన్ అదే బొబ్బి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.